ఆదిత్య సత్యమూర్తి ఇంటికి వచ్చి చాలా బాధపడుతున్నట్టు నటిస్తూ మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు. అసలు ఇలా ఎలా జరిగింది మావయ్య? ఇలా జరగడానికి కారణం ఎవరో మీరు ఒక్కసారైనా ఆలోచించారా? దీని అంతటికీ కారణం ఆ దేవానే. మిథునకి ఏం జరిగినా దానికి కారణం దేవానే. దేవా కారణంగానే ఇదంతా జరిగింది మామయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అంటూ వాళ్ళందరి దృష్టిలో దేవాని చెడ్డపరుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్యకైతే మిథునాని కొట్టి పడేసినట్టుగా రౌడీలు అయితే ఫోటో పెడతారు. ఇక ఆ ఫోటో చూసి ఆదిత్య చాలా సంతోషిస్తాడు. ఇప్పుడు మిథున నా గుప్పెట్లో ఉంది, ఎవ్వరు ఏం చెయ్యలేరు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సత్యమూర్తి, హరివర్ధన్ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య అయితే మిథున ఏమైందో అంటూ బాధపడుతున్నట్టుగా నటిస్తూ తనైతే అక్కడే చాలా సీరియస్గా నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా తన మనసులో అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు. మిథున నా భార్య, నా భార్య మిథున, ఈ ఆదిత్య గాడి భార్య మిథున. ఆ దేవాగాడు ఎట్టి పరిస్థితుల్లో నా మిథునాని సొంతం చేసుకోలేడు. నా భార్య మాత్రమే మిథున. ఈ ఆదిత్య పక్కన మిథున ఎప్పుడూ ఉంటుంది అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. Please subscribe.